ఫ్రెండ్స్, ఈరోజు మనం nirmal జిల్లా సోన్ మండల కేంద్రానికి సమీపంలో గోదావరి నదీ తీరాన ఉన్న నిమ్మల రాజ్యానికి చెందిన పురాతన సోన్గఢ్ను పరిశీలిద్దాం. ఈ సోన్గఢ్కు రెండు ద్వారాలున్నాయి. ఒక ద్వారం ఉత్తర వైపు ఉంటే రెండో ద్వారము తూర్పు వైపున ఉంది.
ఇక పెద్ద గండి ఉన్నది, మెల్లగా ఇటు పెద్ద గండి ఉన్నది.
అయితే ప్రధాన ద్వారం ఉత్తరం వైపున ఉంటుంది. ఇది nirmal వైపు చూస్తున్నట్లుగా ఉంటుంది. మరొక ద్వారం, చిన్న ద్వారము, ఇది తూర్పు వైపున ఉంటుంది. ఈ తూర్పు వైపు ఉన్న ద్వారానికి సమీపంలో ఒక పెద్ద చెరువు ఉంటుంది. ఆ చెరువు నుండి నీటిని, తాగునీటిని ప్లస్ స్నానాల కోసం వాడేవారు. సో ఇప్పుడు మనం ఆ తూర్పు ద్వారం గుండా లోనికి ప్రవేశిద్దాం. ఈ తూర్పు ద్వారం వైపు ఒక పెద్ద చెరువు ఉంటుంది. ఆ చెరువు లోతైన చెరువు తవ్వి ఆ చెరువు నీటిని ఈ ఈ గడుకు వినియోగించేవారు. ఇక్కడ తాగునీటి కోసం ప్లస్ స్నానాల కోసము వీళ్ళు వినియోగించేవారంట. ఇప్పుడు మనం ఆ తూర్పు ద్వారం గుండా లోనికి ప్రవేశించి ఆ లోపల పరిశీలిద్దాం.
చిన్న డోర్ ఉంటుంది.
అది అక్కడ కనిపిస్తుంది తూర్పు ద్వారము. ఇది శత్రువులను ఎదుర్కొనేందుకు రెండు రకాలుగా దీన్ని వాడుకునేవారు.
అబద్ధం ఆడలే, నిజమే చెప్పింది అనమాట.
శత్రువులపై దాడి చేసేందుకు ప్లస్ అలాగే నీటి వినియోగం కోసం కూడా దీన్ని వినియోగించేవారని తెలుస్తుంది. ఎంతో పరిశీలిస్తే తప్ప ఈ చిన్నపాటి ద్వారం మనకు కనిపించదు. అలాంటి రహస్య ద్వారం లాగా ఇది కనిపిస్తుంది మనకు. అక్కడ చూడండి, ఆ ద్వారం గుండా వెళ్ళి, అయితే ఇదివరకు అంటే ఆ కాలంలో ఇట్లా మెట్లు లాగా ఉండేదంట. ఈజీగా అవలీలగా వెళ్ళి వచ్చేందుకు ఏర్పాట్లు ఉండేవంట, ఎక్కి దిగేందుకు. అదంతా పొడుచుకుపోయింది మట్టి అంతా.
ఇక్కడ చూడు, ఇక్కడ డోర్ ఉండదు చూడు. ఇవి దీపాలు పెట్టుకునే గూళ్ళు ఇవి.
అంటే దొడ్డిదారిన ఇక్కడ నుంచి దాడులు చేసేవాళ్ళు అన్నమాట.
అది అక్కడ కనిపిస్తున్నదే ఆ కుంట.
గోపిచంద్ వాడి
ఆ కుంట పెద్ద మొత్తంలో లోతులో ఉండేదంట, చాలా లోతు. దాని నుండే వాళ్ళు నీటిని ఇక్కడికి తీసుకొచ్చేవాళ్ళు. ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఒక పెద్ద తొట్టె నిర్మించారు. ఆ తొట్టెలో పోసుకునేవారంట నీరు.
అంటే ఈ శత్రువులు అక్కడ నుంచి ఇటు రా రాకుండా చూడు,
రారాదు.
అంటే ఇక్కడ నుంచి కొట్టచ్చు కానీ అక్కడ నుంచి రా రాదాడికి, అట్లాంటి ప్లాన్ అన్నమాట.
ఇది ఒక్కటేనా ముఖదారం? ముఖదారం ఇది ఒక్కటేనా? సింపుల్ ఉన్నది.
ఏ లేదు కాదు,
ఇది ఒక రహస్య ద్వారం అన్నమాట. ఈ కోటకు రహస్య ద్వారం ఇది.
రెండు ఉన్నాయా? ద్వారం ఒకటే
శత్రువులను సమర్థవంతంగా ఢీకొట్టేందుకు ఏర్పాటు చేసిన ద్వారం ఇది.
ఒకటే ఉన్నది.
అయితే ఈ ఘడ్, ఈ సోన్ ఘడ్ కాకతీయుల కాలం నుండి ఉన్నప్పటికీ కాకతీయుల కాలంలో ఇలా రాళ్ళు అడ్డుగా పెట్టుకొని బాణాలు విసిరేలా ఈ స్థావరం ఉండేదంట.
ఇది ఇటు కూడా రావచ్చు, ఇటు కూడా రావచ్చు.
అంటే దాన్ని ఏమంటారు, పద్మవ్యూహం లాంటి ద్వా స్థావరం అనమాట. అలాంటి స్థావరాన్ని అసఫ్ జాహీల కాలంలో దీన్ని గడుగా అంటే బందూకులు పేల్చేందుకు, ఫిరంగులు పేల్చేందుకు ప్రత్యేకంగా దీన్ని డిజైన్ చేసి నిర్మించారు.
ఇంకా విగ్రహం పోలేదు.
అంటే ధ్వంస కాలంలో, ఇబ్రహీం బేగ్ ధ్వంస కాలంలో దీన్ని డంగు సున్నంతో మరోసారి మరమ్మతులు చేయించి పర్ఫెక్ట్గా డిజైన్ చేశారు.
ఎటు మీదకి చూడది firangi గద్దె.
అంటే బాణాలు విసిరే కాలం నుండి బందూకులు పేల్చే కాలం వరకు ఇది కొనసాగినట్టు మనకు చరిత్ర ద్వారా తెలుస్తోంది.
firangi గద్దె అని ఎట్లా చెప్తానో తెలుసా? దీనికి వెళ్ళి మళ్ళా ఇటు సైనికులు
అయితే ఇక్కడ ఏదో ద్వారం ఉంది, మనం లోపలికి వెళ్ళి పరిశీలిద్దాం.
వెళ్ళేందుకు చూడు మార్గం ఇది.
అయితే ఇది మరి ఏమన్నా టాయిలెటా లేకపోతే ఏంటి అనేది చూద్దాము. టాయిలెట్ లాంటిది నిర్మించదలపెట్టి మధ్యలోనే ఆగిపోయినట్లుగా మనకు దీన్ని చూస్తే అర్థమవుతోంది.
ఇది గన్ బెల్స్ లేకపోతే
ఇలా ఉండి మనుషులు ఉంటుండే.
ఇది టాయిలెట్ అయింది భయ్ మరి.
చాలు. ఇళ్ళకించికిన అది పెడుతుండేను, ఇళ్ళకించి అది పెడుతుండే నాకు.
ఇది టాయిలెటే, ఆనా ఆనాటి టాయిలెట్ అన్నమాట. ఇది పైప్ లైన్, దీన్ని ఇంకా పూర్తి పని పూర్తి కాలేదు.
టాయిలెట్ అయింది మరి. ఇలా గన్ ఎడ పట్టుకోవస్తుంది భయ్?
సో ఇక్కడ బందుకు పేల్చేందుకు కూడా ప్లేస్ లేదు,
టాయిలెట్ అయితే బయటకు దాని ఉంటుండే కదా.
పైపా
కేవలం అక్కడ కూర్చోవడానికి మాత్రమే ప్లేస్ ఉంది.
ఇలా కూర్చుండి నిల్చుండి అటు
సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అది టాయిలెట్ అని. ఇక్కడ ఫిరంగుల గద్దెలు ఉన్నాయి, దాదాపు నాలుగైదు గద్దెలు ఉన్నాయి. అంటే ఇక్కడ మినిమం తొమ్మిది ఉండేవి అని చెప్తున్నారు. తొమ్మిదిట్లో రెండు మాత్రమే ఇక్కడ నియర్ ఈ సోన్ పోలీస్ స్టేషన్ ముందర ప్రతిష్ఠించారు.
ఇక్కడ firangi గద్దె ఇది ఒకటి.
అయితే ఇక్కడ ఒక firangi గద్దె ఉంది. ఆ firangi గద్దెలు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను చూడండి.
ఇది చూడు, ఈ గుంచి ఇది ఉందంటే firangi ఉందని అర్థం. అక్కడ నుంచి వచ్చే శత్రువులు.
ఇళ్ళకించి పోచంపాడు కూడా పోవచ్చు గుర్తా. పోచంపాడు నిర్మల్ కూడా పోవచ్చు.
పోచంప డ్యామ్ చూడు,
వస్తుందా?
నీళ్ళు కానుస్తున్నాయి.
నీళ్ళు కనబడతలేవు కానీ ఆ గేట్స్ కనబడుతున్నాయి.
రేట్ ఎట్లా వస్తుంది? ఏమైనా రైస్ మిల్ ఏంది అసలు? ఇది అర్థం కాదు.
సోన్ సోన్ గోదావరి బ్రిడ్జ్.
ఆ కాలంలో ఇలాంటి గడ్లను కొండలపైనే నిర్మించేవారు. కొండలపైన నిర్మించడం ద్వారా శత్రువులను అవలీలగా ఢీకొట్టేందుకు అవకాశం ఉంటుంది. అలాగే దీన్ని కన్స్ట్రక్షన్ చేయడానికి ఆ రాళ్ళు, ఈ నిర్మాణానికి అవసరమైన రాళ్ళు అక్కడికక్కడే పగలగొట్టి వాటిని డిజైన్ చేసుకుని నిర్మించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఏ విధంగా చూసినా కొండ ప్రాంతాన్నే ఇలాంటి గడ్లకు వినియోగించారు. ఈ nirmal చుట్టుప్రక్కల ఉన్న కొండలన్నింటినీ ఈ గడ్లకు వినియోగించారు. సో ఇక్కడ దీని ద్వారా ఫిరంగులు పేల్చేందుకు, బందుకులు పేల్చేందుకు ప్రత్యేకమైన సదుపాయాలు ఏర్పడతాయి దీని ద్వారా.
ఏమున్నది అది నీటి తొట్టె.
ఈ గడిలో అడుగడుగున అన్ని సొరంగ మార్గాలే కనిపిస్తాయి మనకు. ఈ ghad మధ్యలో ఒక నీటి తొట్టెను నిర్మించారు. ఈ నీటి తొట్టెలో డైలీ కుండల ద్వారా ఆ పక్కనున్న చెరువు నుండి తీసుకొచ్చి నీటిని దీంట్లో నింపేవారంట.
ఇక్కడ ఒక ఫిరంగి
ఈ నీటిని ఫిరంగుల ధాటికి వేడి నుండి ఉపశమనం కలిగేలాగా దీన్ని ఎప్పటికప్పుడు రీఫ్రెష్ చేసుకుంటూ ఇందులో వాటర్ నింపేవారంట.
మూడు నాలుగు గంటల కాడనే మూడు నాలుగు ఇదేందో మసాలా నూరుకుంటారు, అది మసాలా నూరుకున్నది.
ఇప్పుడు మీరు చూస్తున్నదే ఆ నీటి తొట్టె.
ఇది నీటి తొట్టె,
ఇందులో తీసుకొచ్చి నీళ్లు పోసేవారంట.
నీటి తొట్టెని
దీంట్లో ఆ నీటిని రీఫ్రెష్ చేసేందుకు పైప్ లైన్ కూడా ఏర్పాటు చేశారు. కింద నుండి ఎప్పటికప్పుడు ఆ నీటిని తీసేసేలాగా. ఈ ఈ హోల్ అదే మీరు చూస్తున్న రంధ్రం అదే.
ఇగో కొన్ని పైప్ చూసినా అక్కడ నుంచి పైపు హోల్
సో దీని ద్వారా ఆ నీటిని ఫ్రెష్ చేసుకునే వాళ్ళు అనమాట. ఎప్పటికప్పుడు కడిగేసి వాడుకునేవాళ్ళు. సో ఇందులో నీటిని స్నానాలకు, అలాగే ఇక్కడ మిగతా అవసరాలకు తాగునీటి కోసం వాడుకునేవాళ్ళు.
కుండి కడిగి రీఫ్రెష్ చేయడానికి, రీఫ్రెష్ చేయడానికి వాటర్.
ఇక్కడ మీరు చూస్తున్న ప్రదేశంలో కొంతమంది గుప్త నిధుల వేటగాళ్ళు త్రవ్వకాలు చేపట్టారు.
ఇగో ఇక్కడ ఒక గది
అది చాలా హాస్యాస్పదము.
టోటల్ ప్యాకప్ అయిపోయింది.
ఎందుకంటే ఇది సైనిక స్థావరాల్లో గుప్త నిధులు దాచడానికి ఎలాంటి ఆస్కారం లేదు.
ఇక్కడ ఇది ఉంది స్లాబు, అటు పడిపోయింది,
సో ఇక్కడ నుండి nirmal కోటకు సొరంగ మార్గం ఉండేదని చెప్తున్నారు.
సగం ఉంది సగం పడిపోయింది.
మనకైతే ఇక్కడ ఎలాంటి ఆధారాలు లభించలేదు సొరంగ మార్గాలు ఉన్నట్లుగా.
అంటే ఇది ఇలాంటి గది అనమాట, అది ఇటువంటిదే అనమాట ఆడ ఉన్న గది.
సో మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. అయితే కొన్ని గదులు, నిర్మించిన గదులు మాత్రం ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది ఆయుధాగారం అన్నమాట.
ఇవాళ ఇక్కడ కొంచెం ఉంది,
ఆయుధాలు భద్రపరిచే గది అన్నమాట. ఇక్కడ బందూకులు, firangi మందుగుండు సామాగ్రి, ఇక్కడ ఆయుధాలు.
ఇలా కట్టెలు పెట్టి స్లాబ్ వేసిండు అనమాట.
కత్తులు భద్రపరుచుకునేవారంట. ఆ రోజుల్లో స్లాబ్ ఎలా వేసేవారంటే కింద దూలాలు, కట్టెతో కూడిన దూలాలు పేర్చి ఆ దూలాల పైనుండి ఇటుకలు, రాళ్లతో అలాగే కాంక్రీట్తో స్లాబ్ వేసేవారు.
ఇంకా ఉంది స్లాబ్ కొంచెం కొంత భాగం. చాలా ప్రమాదకర స్లాబ్ ఇది.
ఆ రోజుల్లో ఇనుము వినియోగించేవారు కాదు కాబట్టి.
ఇటుకలు పెట్టింది చూసినా స్లాబ్లో,
అది ఒకటి అన్న
స్లాబ్లో ఇటుకలు పెట్టిండ్రు. ఆ ఇటుకలు చూడు ఎంత పెద్ద ఉన్నాయో, ఫీట్ కంటే ఎక్కువ ఉంది.
మనం వేయలేము.
ఆయుధాగారం అయి ఉంటుంది. అది సొరంగం కాదు, అది ప్రధాన ద్వారం. ఇక్కడ నుంచి సొరంగం ఉంది అంటారు.
నేను చెప్పాను ఒక సొరంగం ఉండే అని. ఇది సొరంగం కానీ పెద్ద ఉంటుంది, చిన్నది కాదు ఇది.
నిధులు ఇవి నిధుల కోసము వేషాలు కట్టిండు. అంటే ఇది స్లాబ్తో ఉండే చూసినావా, స్లాబ్ పడిపోయింది. ఈ వీటిపైన ఈ కట్టెలు పెట్టి అటు ఇటు ఇక్కడ నుంచి ఆ దిక్కుకు కట్టెలు పెట్టి ఆ కట్టెల మీద నుంచి రాళ్ళు ఇటుకలు పేర్చి స్లాబ్ వేసింది అనమాట డంగు సున్నంతో. ఇది ఏదో నిధుల బండాకారంలో తవ్వి కూర్చున్నాను. ఏదో సైనికులకు వర్షాకాలం సేద తీరడానికి ఇది.
ఒకటి మళ్ళీ అన్నిటి
ఇది ప్రధాన ద్వారం. ఇది ఇది ప్రధాన ద్వారం.
బొట్లు బిట్లు పెట్టిండే ముందే.
ఇక్కడ నుండి దీని మీద ఉండి సైనికులు గస్తీ కాసేవాళ్ళు అనమాట.
ఈ గోడలు మాత్రము, ఈ సోన్గఢ్ యొక్క గోడలు మాత్రము ఈ ఇబ్రహీం బేగ్ దంసా కాలంలో మరమ్మతులు చేయించడం ద్వారా ఇది ఎలాంటి డ్యామేజ్ కాకుండా ఇప్పటికీ పటిష్టంగా ఉంది. ఎలా నిర్మించారో అలాగే ఉంది. ఈ పరిసరాలు చూడండి, ఈ ప్రధాన ద్వారానికి ముందర పరిసరాలు ఇవన్నీ. అయితే ఈ ప్రధాన ద్వారం పైన ఆ రాతితో నిర్మించిన హోల్స్ చూసారా? ఆ హోల్స్ గుండా అక్కడ కుండల్లో కుండల్లో ఆయిల్ పెట్టి ఎవరైనా శత్రువులు దాడికి ప్రయత్నిస్తే ఆ ఆయిల్ పోసి వాటిని తగలబెట్టేందుకు ఏర్పాటు చేసిన ఏర్పాట్లు అన్నమాట అవి. ఈ గడులన్నింటినీ పర్యాటకంగా
అయితే పక్కా ఉంటుంది ఇది.
ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది
అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం అంతా పర్యాటకంగా డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి.
బత్తీస్గఢ్ అయితే.